Hello hi, welcome back to Thirokka Muchata. ఇంతకుముందు వీడియో దానికి ఇది కంటిన్యూషన్ పార్ట్. ఇది ఇంట్లో సమ్మక్కం చేసాము, ఎత్తు బంగారం ఇచ్చాముగా. ఈ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ముందుగానే దేవునికి బొట్టు పెట్టి అక్కడ కనుములు అన్నీ రెడీ చేసి, బేషన్స్ అంటే మా ఇంటికాడ మేము బేషన్స్ పూజించుకొని మంగళహారతి ఇవన్నీ మేము రెడీ చేసుకొని మేము కొత్త బట్టలు వేసుకొని, నేను మా చిన్న ఎత్తు అన్నట్టు తనకు కొత్త బట్టలు వేసి కాళ్ళకు పసుపు పెట్టుకొని ముత్తైదువులు వస్తారు వాళ్ళకు కూడా పసుపు పెట్టి అందరము అక్కడ ఎత్తు బంగారం జోకించుకోవడానికి వెళ్తున్నాం అన్నట్టు. మా అక్క అక్కడ తట్ట ఊదిస్తుంది. మా సైడ్ తట్ట అంటాం, డబ్బా అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలా ముందే దేవుణ్ణి పూజించుకొని అక్కడ పీట పెట్టాము కదా, అక్కడనే మనం దేవుణ్ణి పెడతాం అన్నట్టు. కనుములు దానిలో రెండు కనుములు, కుడకలు, వక్కలు గౌరమ్మని చేసి అక్కడ పెట్టి మొక్కుతారు. మా పాపకు సిసింద్రి డ్రెస్ వేసాము. సో అక్కడ మా అక్క మాట్లాడుతుంది మా పాపతోని. సో ఇలా అన్నీ రెడీ చేసుకొని వెళ్తామన్నట్టు. అయితే మేము బెల్లము చక్కెర రెండు రకాలుగా తీసుకున్నాము. కొంతమంది బెల్లమే తీసుకుంటారు. అందరూ రెడీ అయ్యారు, వెళ్తున్నాము. నేను కూడా రెడీ అయ్యాను. సో కొత్త డ్రెస్ ఫస్ట్ ముందు మాకు పెడతారు, పెట్టాక మేము కట్టుకొని బయటకు వస్తామన్నట్టు. ఆ వీడియో అది దీనిలో రాలేదు. సో ఇలా తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ నుండి మాకు దగ్గరలోనే షాప్ ఉంది, ఆ షాప్కి వెళ్ళి ఎత్తు బంగారం జోకించాలన్నమాట. సో మీరు ఎలా చేశారు, ఇలానే ఉంటుందా అనేది మా సైడ్ అయితే మేము ఇలానే చేస్తాము. మంగళహారతి తీసుకొని తరాజు అక్కడ జోకే దగ్గరికి వెళ్తామన్నమాట. సో ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే తరాజుకు బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టి ఉదిబస్సులు పెట్టి మంచిగా ఉంచాలని దేవునికి మొక్కి ఇలా జోకుతున్నారు. అరౌండ్ నేను ఒక ఉన్న సో ఇలా బంగారం కొంచెము, చక్కెర కొంచెము చే జోకిచ్చామన్నట్టు. ఈ మధ్యనే చక్కెర కూడా పెడుతున్నారు. అంతకుముందు అయితే బంగారం బెల్లం మాత్రమే జోకిచ్చేవాళ్ళు. ఇలా వాళ్ళు షాపు వాళ్ళు వేస్తున్నారన్నమాట. సో మనము మన ఎత్తు రాగానే తరాజు అదే ఇది తక్కెడ అనేది అటు ఇటు ఊగుతుంది. సో ఫైనల్గా అయింది, నేను ఎత్తుకున్నాను. సో నేను పది కిలోలు ఎత్తుకున్నాను. మా ఆయన కొంచెము, మా అత్తమ్మ కొంచెము, ఇలా అందరం ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొని వచ్చాము. రాగానే ఇంట్లో మేకను రెడీ చేసాము, మేకను కూడా కోసాము.
బంగారం వీడియో ఇది. Thank you so much for watching.